ఇప్పుడు నేను అడుగుతున్న అలాంటి ఉద్యమం చేసిన వారసులు ఈరోజు ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని చూశారు. ఎన్నికల ముందు మిమ్మల్ని ఏం చేశాడని నేను అడుగుతున్నా ఒక మాట. అందరి దగ్గరికి వచ్చాడు, ముద్దులు పెట్టాడు. పెట్టాడా లేదా? నెత్తి మీద చెయ్యి పెట్టాడు, బొగ్గలు నిమిరాడు. ఆ తర్వాత వస్తానే గుద్దుడే గుద్దుడు, పిడిగుద్దులు. అవునా కాదా తమ్ముళ్ళు? ఏమమ్మా ఆడపిల్లలు మీరు చెప్పండి, ఎవరికైనా ఇక్కడుండే వాళ్ళకి ఐదేళ్ల పాలనలో మీకేమైనా లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అని అడుగుతున్నా ఓవరాల్గా. ఏమమ్మా లాభం వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్ని ధరలు పెరిగాయా లేదా? ఏం తమ్ముళ్ళు మీకేమైనా ఉద్యోగాలు వచ్చాయా అని అడుగుతున్నా. ఒకటి కాదు, ఒక్కొక్కసారి ఆలోచిస్తే బాధ, ఒక్కొక్కసారి ఆలోచిస్తే కడుపు మండిపోతుంది. నా కోసరం కాదు, ఈ ప్రజలు పడిన కష్టాలు చూస్తే, ఇబ్బందులు చూస్తే ఎంత బాధ అంటే అంత బాధ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందులో ఒకసారి చూసినప్పుడు ఐదేళ్లు నేను కరెంటు ఛార్జీలు పెంచానా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. పెంచామమ్మా మీరు చెప్పండి. ఇప్పుడు ఎన్నిసార్లు పెంచారు కరెంటు ఛార్జీలు? తొమ్మిది సార్లు పెంచారా లేదా? ఒకప్పుడు రెండు వందల రూపాయలు కరెంటు, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు బిల్లు? వెయ్యి రూపాయలు. అవునా కాదా? వెయ్యి రూపాయలంటే చేతుల పైకి చూపేయండి, మీ నిరసన తెలియజేయండి. ఐదేళ్లలో రెండు వందల రూపాయలు కరెంటు వెయ్యి రూపాయలు చేసిన సైకో ఎవరు? ఇలాంటి పరిపాలన మనకు కావాలా అని అడుగుతున్నా మిమ్మల్ని. బ్రిటిష్ వాళ్ళు మించిపోయాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక పక్క పెట్రోల్ డీజిల్ దేశంలోని ఎక్కడా లేని ధరలు ఈ రాష్ట్రంలో విపరీతంగా పెంచేశాడు. దీనివల్ల నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఏమమ్మా అన్ని ధరలు పెరిగాయా లేదా? ఏ విధంగా మగవాళ్ళకు వంట చేసి భోజనం పెడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. చాలా బాధ వేస్తుంది. బియ్యం పెరిగింది, పప్పులు పెరిగాయి. మా ఆడబిడ్డ పెరిగిందా చెల్లమ్మ చెప్పు నువ్వే. అన్ని వంట నూనె పెరిగింది, చక్కెర చేదైపోయింది, అన్ని ఇబ్బందులే ఇబ్బందులు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మా మగవాళ్ళు కొంతమంది మందు బాబులు కూడా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఒక వ్యాపారి, ఒక దళారి, ప్రజలు ఎట్లా పట్టుకొట్టాలనో తెలిసిన వ్యక్తి, మీ బలహీనతని సొమ్ము చేసుకున్న దళారి ఈ జగన్మోహన్ రెడ్డి సైకో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎంత తెలివంటే అరవై రూపాయలు అమ్మే చీప్ లిక్కర్ అవునా కాదా అని అడుగుతున్నా. ఈరోజు ఎంత తమ్ముళ్ళు అరవై రూపాయలు అమ్మే చీప్ లిక్కర్ క్వార్టర్ బాటిల్ ఎంత ఇప్పుడు? రెండు వందల రూపాయలు అవునా కాదా? తోపుడు బండ్లో ఆన్లైన్ పేమెంట్స్ ఉంటాయి అవునా కాదా? మద్యం షాప్లో ఉన్నాయా? మాకు తెలీదు, మా మందు బాబులు ఉంటారు, మీరే చెప్పండి. మద్యం షాప్లో ఉందా అని అడుగుతున్నా. ఏంటి రహస్యం అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, హోల్సేల్ డిస్ట్రిబ్యూషన్ అయింది, రీటైల్ అంది, కడాన బ్రాందీ షాప్లో పనిచేసే వ్యక్తులు ఆయన మనుషులే. వసూలు చేసిన డబ్బులు, ఈ పేదవాళ్ళ డబ్బులు ఎక్కడికి పోతాయంటే తాడేపల్లి కొంపకు పోతాయి. పాపిష్టి డబ్బులు, పేదవాడి రక్తం తాగడం. సరే, డబ్బులు తింటే తిన్నావు, కనీసం మద్యమైనా సరే మంచి మద్యం ఇచ్చాడంటే నాసి రకం మద్యం. ఏం తమ్ముళ్ళు, ఇక్కడుండే బ్రాండ్లు దేశంలో ఎక్కడైనా ఉన్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. దాని పేరే జే బ్రాండ్, జగ్గుబాయ్ బ్రాండు.